కోటి రూపాయలు అప్పు ఉన్నా సరే వెంటనే తీరిపోతాయి. వంద శాతం ఇంట్లో డబ్బు కష్టాలు ఉండవు ఇలా చేస్తే. మీరు ఎంత కష్టపడినా సరే రూపాయి కూడా మిగలడం లేదా? ఉన్న అప్పులు తీర్చలేకపోతున్నారా? కొత్త అప్పులు పుట్టుకొస్తున్నాయా? ఎంతో కష్టపడి సంపాదించిన డబ్బు కూడా మీ చేతికి రాకుండా పోతుందా? మీ ఇంట్లో ఎప్పుడు డబ్బు కష్టాలే ఉంటున్నాయా? ఇలాంటి కష్టాలు గనక ఉంటే మీ ఇంట్లో ఏదైనా వాస్తు దోషం ఉండొచ్చు. మనకు తెలిసి తెలియక చేసే పనుల వల్ల మన ఇంటికి వాస్తు దోషాలు కలుగుతాయి. అప్పుల బాధలు తీరి మనం సంపాదించిన డబ్బు నిలబడాలన్నా, ఇంట్లో డబ్బు కష్టాలు లేకుండా ఉండాలన్నా కొన్ని వాస్తు పరిహారాలను చేయాలని పండితులు చెప్తున్నారు. ముందుగా ఈ వీడియో చూసే ముందు వీడియోకి ఒక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి శుక్రవారం రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు లక్ష్మీదేవి పటం ముందు ఆవు నేతితో దీపం వెలిగిస్తే డబ్బు సమస్యలు తొలగిపోయి అప్పుల బాధలన్నీ తీరుతాయి. అలాగే పసుపు వత్తులతో ఐదు గురువారాల పాటు ఆవు నెయ్యితో లక్ష్మీ వద్ద దీపం పెట్టి కనకధార స్తోత్రాన్ని చదివితే చాలు, అప్పుల బాధల నుండి విముక్తి లభిస్తుంది. ఇక విపరీతమైన డబ్బు సమస్యలు ఉంటే వెంటనే అవన్నీ తొలగిపోవాలనుకునేవారు ప్రతి శనివారం రోజున మీరు స్నానం చేసే నీటిలో కర్పూరం కలుపుకొని స్నానం చేస్తే ఆర్థిక ఇబ్బందులు దూరమవుతాయి. ఉదయం నిద్ర లేవగానే మీ రెండు అరచేతులను కళ్ళకు అద్దుకొని మీ అరచేతులను చూసుకోవాలి. ఇలా ప్రతిరోజు చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందని, ధన నష్టం జరగకుండా ఉంటుందని నమ్మకం. దేవుళ్ళకే దేవుడు ఆ మహాశివుడు. కాబట్టి ప్రతిరోజు రాత్రి నిద్రపోయే ముందు ఓం నమ శివాయ అనే మంత్రాన్ని మూడు సార్లు చదివి నిద్రపోండి. ఇలా ఎవరైతే చేస్తారో అలాంటి వారికి జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా ఆ పరమశివుడు ఎల్లవేళలా రక్షిస్తూ ఉంటాడు. పూజలో ఒక దీపం వెలిగించేవారు ఖచ్చితంగా మూడు వత్తులను వేసి దీపారాధన చేయాలి. అప్పుడే మీరు చేసే పూజలకు పుణ్య ఫలితం లభిస్తుంది. మూడు వత్తులతో దీపారాధన చేయడం వల్ల మీ ఇంటికి అష్టైశ్వర్యాలు లభిస్తాయి. ఇక ఐదు వత్తులతో దీపారాధన చేస్తే తరతరాలు తరగని ఐశ్వర్యం లభిస్తుంది. కొన్ని రోజుల్లోనే మీ ఇంటికి విపరీతంగా డబ్బు వస్తుంది. మన హిందూ ధర్మంలో రాళ్ల ఉప్పును లక్ష్మీదేవి స్వరూపంగా పోలుస్తారు.
కాబట్టి ఏదైనా ఒక శుక్రవారం నాడు మీ ఇంట్లో పూజ చేసి మీ ఇంటికి కల్లుప్పును తెచ్చుకోండి. శుక్రవారం రోజున మన ఇంటికి ఉప్పును తెచ్చుకుంటే లక్ష్మీదేవి మన ఇంట్లోకి అడుగు పెడుతుంది. లక్ష్మీదేవి ఉన్న ఇంట్లో డబ్బు నిండుగా ఉంటుంది. ఇల్లంతా ఐశ్వర్యంతో నిండి ఉంటుంది. అలాగే మనలో చాలామంది ఇంటి ముందు గుమ్మడికాయ కట్టుకుంటారు. ఇంటి ముందు గుమ్మడికాయ ఉంటే డబ్బు పరంగా మన ఇంటికి బాగా కలిసి వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇంటి ముందు ఖచ్చితంగా గుమ్మడికాయను కట్టుకోండి. అలాగే మీ ఇంటి ముందుకు కాకులు వచ్చినా పక్షులు వచ్చినా వాటికి ఆహారం పెట్టండి. ఇలా చేస్తూ ఉంటే మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోయి దేవతల ఆశీర్వాదం వల్ల మీ జాతకంలో ధనరేఖ పెరుగుతుంది. ప్రతిరోజు రాత్రి నిద్రపోయే ముందు మీ ఇంట్లో రెండు లవంగాలను కాల్చండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న దుష్ట శక్తులన్నీ తొలగిపోయి మీ సంపద బాగా పెరుగుతుంది. అలాగే మీ బాత్రూంలో ఉన్న బకెట్లను ఎప్పుడూ ఖాళీగా ఉంచకండి. ఖాళీగా ఉన్న బకెట్లు బోర్లించి పెట్టాలి. బకెట్ ఖాళీగా ఉంటే మీ ఇంట్లో ఉన్న డబ్బులు కూడా ఖాళీ అయిపోతాయి. గురువారం మరియు శుక్రవారం నాడు ఆడవాళ్ళు తలస్నానం చేయకూడదు. ఇలా చేస్తే మీ ఇంటి నుంచి లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. ఇక మీ ఇంట్లో డబ్బు కష్టాలు మొదలవుతాయి. అయితే ఇంట్లో పూజలు చేసే వారికి మాత్రం ఈ నియమం వర్తించదు. శనివారం పూజ చేసే వాళ్ళు ఒక బియ్య పిండితో ఒక ప్రమిదను చేసి ఆ పిండి దీపంతో ఇంట్లో దీపారాధన చేస్తే వెంకటేశ్వర స్వామి అనుగ్రహం మీ కుటుంబంపై ఉంటుంది. పూజ గదిలో ఉన్న దేవుని పటాలను గోడలకు తగిలించకూడదు. ఇలా చేస్తే మీరు ఎన్ని పూజలు చేసినా సరే పుణ్య ఫలితం ఉండదు. మన ఇంటి గడపని లక్ష్మీదేవి స్వరూపంగా పోలుస్తారు. కాబట్టి ప్రతి శుక్రవారం రోజున గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. అయితే మనలో ఉన్న చాలామంది ఇంటి ముందున్న గడపకు మాత్రమే పసుపు రాసి కుంకుమ బొట్లు పెడతారు. కానీ మన ఇంటి వెనుక ఉన్న గుమ్మానికి కూడా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఇలా ఎవరైతే చేస్తారో అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. అలాగే ప్రతి శుక్రవారం నాడు తులసి మొక్క దగ్గర ఒక దీపం వెలిగించి తులసి మొక్కకు మూడు ప్రదక్షిణలు చేయాలి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల మీ ఇల్లంతా కాసుల వర్షం కురుస్తుంది. మీ మనసులో ఉన్న కోరికలు త్వరగా నెరవేరాలంటే ఇంట్లో పూజ చేసేటప్పుడు దేవునికి నైవేద్యంగా రెండు ఎండు ద్రాక్షలను పెట్టండి. ఇలా చేస్తే మీరు కోరిన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి.
ప్రతిరోజు మీ భర్త ఇంటి నుండి బయటకు వెళ్ళేటప్పుడు మీ భర్తకి కుంకుమ బొట్టు పెట్టండి. ఇలా చేస్తే మీ భర్తకు అదృష్టం కలిసొచ్చి మీ భర్త సంపాదన విపరీతంగా పెరిగిపోతుంది. మీ ఇంటికి వెనుక వైపున కలబంద మొక్కను పెంచితే మీకున్న అనవసరపు ఖర్చులు తగ్గిపోతాయి. మీ ధనాదాయం పెరుగుతుంది. మీ జీవితంలో అష్టదరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అలాగే ఒక కొబ్బరికాయను తీసుకొని కుంకుమ బొట్టు పెట్టి మనస్ఫూర్తిగా లక్ష్మీదేవిని తలుచుకుంటూ మీ ఇంట్లో ఉన్న సమస్యలు లేకుండా చూడమని అమ్మవారికి నమస్కారం చేసుకొని పారే నీళ్ళలో ఈ కొబ్బరికాయను జారవిడిస్తే ఖచ్చితంగా మీరు అనుకున్న కోరిక తీరుతుంది. కలలో కూడా ఊహించనంత డబ్బు మీ ఇంట్లో ఉండాలంటే ప్రతి బుధవారం రోజున ఇంట్లో పూజ చేసి పాలతో చేసిన పరమాన్నాన్ని లక్ష్మీదేవికి నైవేద్యంగా పెడితే మంచిదని, దీనివల్ల రుణబాధలు తీరుతాయని, ఊహించలేనంత సంపద మీ ఇంటికి వస్తుందని పండితులు చెప్తున్నారు. అలాగే ప్రతిరోజు సాయంత్రం పూట మీ ఇల్లంతా సాంబ్రాణితో ధూపం వేయడం వల్ల అప్పుల బాధలు తీరిపోతాయి. మీకు ఎక్కడైనా నల్ల చీమలు కనిపిస్తే వాటికి పంచదారను వేయండి. ఇలా చేస్తూ ఉంటే ఇంట్లో ఎలాంటి కష్టాలు ఉండవు. అలాగే మీ సంపాదనలో స్థిరత్వం వస్తుంది. వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. ఆర్థిక ఇబ్బందులతో బాధపడేవారు లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైన కొబ్బరికాయను కొట్టి ప్రతి శుక్రవారం పూజలు చేస్తే ఆర్థిక ఇబ్బందుల నుండి ఉపశమనం లభిస్తుంది. అలాగే మీ ఇంటి ముందు హనుమంతుని పటాన్ని పెట్టుకుంటే చాలా మంచిది. ఇంటి ముందు హనుమంతుని పటం ఉంటే మీ కుటుంబం మొత్తానికి చాలా మంచి జరుగుతుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.